RGR 9 NEWS కి స్వాగతం.
లో అవ్వ సమక్షంలో బాగా ప్రశాంతం జరిగింది పీర్ల పండగ. అదేవిధంగా అందరూ బాగా ప్రతి సంవత్సరం బాగా జరుపుకోవాలని కోరుకుంటున్నాం. ఓకే.
మీడియా మిత్రులందరికీ నమస్తే. ఈరోజు ఆదోని అరుణ్ జ్యోతి నగర్లో షహాదత్ మొహరం 10వ తారీఖుకి అనంగా ఈరోజు అల్విదా చేయడం జరిగింది. ఈ మొహరంలో ప్రతి ఒక్కరు మా వీధి ప్రజలు, పల్లెటూర్ల నుంచి వచ్చిన భక్తులు, ఆదోని చుట్టుముట్టు ఏరియాలు మొత్తం ప్రతి ఒక్కరు వచ్చి దేవుని ఆశీర్వాదం తీసుకోవడం జరిగింది. అలాగే మన 3 టౌన్ డిపార్ట్మెంట్ మన సిఎస్ఆర్ వాళ్ళ ఆధ్వర్యంలో కానీ మన సారోళ్ళు మొత్తము ప్రతి ఒక్కటి వాళ్ళు దగ్గరుండి వాళ్ళ డిపార్ట్మెంటు మొహరం సంప్రదాయంలో ప్రతి ఒక్కటి కంట్రోల్ చేస్తూ బ్రహ్మాండంగా చేసినారు. అదేవిధంగా ఈరోజు స్వామి హసన్ హుసేన్ స్వామి ఈరోజు షహాదత్ అయిపోయినాడు. కాబట్టి ఆయన ఆశీర్వాదం ప్రతి ఒక్కరికి ఉండాలని చెప్పేసి ప్రతి సంవత్సరము మాకు ఇలాగే చేసేటట్ల దేవుడు ఆశీర్వదించాలా, ఆ ఆశీర్వాదం అందరికీ ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా పేరు మల్లిక.